నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని పల్లెపాడు గ్రామం ఇది. ఈ ఊర్లో జాతిపిత గాంధీజీ జ్ఞాపకాలున్నాయి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఏప్రిల్ ఏడున గాంధీజీ ఈ ఊరికి వచ్చారు. పెన్నా నదీ తీరంలో పినాకిని సత్యాగ్రహ ఆశ్రమాన్ని స్వయంగా ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో మరోసారి ఈ ఆశ్రమాన్ని సందర్శించారు. అప్పటి నుంచి ఇది సర్వమత సమ్మేళనంగా వెలుగుతోంది. ఇక్కడ నూలు వడకటం, అస్పృశ్యత నిర్మూలన, సర్వమత ప్రార్థనలు ఇప్పటికీ జరుగుతున్నాయి. ఇక్కడి మ్యూజియం నాటి స్వాతంత్ర్య స్ఫూర్తిని, దీప్తిని ఎలుగెత్తి చాటుతోంది. ఉత్తర భారతదేశంలో సబర్మతి ఆశ్రమం ఎంత పేరుగాంచిందో దక్షిణ భారతంలో ఈ పినాకిని ఆశ్రమానికి అంతటి ఖ్యాతి ఉంది.
పినాకిని సత్యాగ్రహ ఆశ్రమం అంటే మన రాష్ట్రంలోనే పేరు పొందినటువంటి ప్రదేశము. ఎంతోమంది విదేశ పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఇక్కడ గాంధీ గారి ప్రోద్బలంతోనే వృత్తి విద్యకు ప్రాధాన్యత ఇచ్చేటటువంటి పాఠశాల మన పల్లెపాడులో గతంలో ఉండింది. ఆ పల్లెపాడులో ఉన్న పాఠశాల నేటికి కొనసాగించబడుతుంది. కాబట్టి ఈ చుట్టుపక్కల వాతావరణము ఒక్కసారి కానీ మనం అడుగు పెడితే గాంధీ గారి స్మృతులను, జ్ఞాపకాన్ని తెచ్చుకోవచ్చు. మ్యూజియంలో అరేంజ్ చేసినటువంటి రకరకాల ఛాయాచిత్రాలు ఉన్నాయి. ఇవన్నీ వీక్షించి ఈ తరం కూడా ఆ ఆశయాలను పాటిస్తాము. మనము అహింస అహింసతో అనే ఆయుధాన్ని పట్టుకొని ఏదైనా సాధించవచ్చు అనే విషయాన్ని విద్యార్థులకు కానీ మనము బోధించిన వాళ్ళు అవుతాము.
పొనకా కనకమ్మ ఈ పినాకిని సత్యాగ్రహ ఆశ్రమానికి అప్పట్లో పదమూడు ఎకరాలు విరాళంగా ఇచ్చారు. ఈ స్థలంలోనే ఆశ్రమం అభివృద్ధి చేశారు. స్వాతంత్ర సమరయోధుల చరిత్రను పర్యాటకులకు అందించేలా డిజిటల్ తెరను ఏర్పాటు చేశారు. అనేక రాష్ట్రాల నుంచి పర్యాటకులు, పాఠశాల, కళాశాలల విద్యార్థులు ఇక్కడికి వస్తూ ఉంటారు. కాకపోతే సరైన వసతులు లేకపోవటం లోటుగా మారింది. రెండు వేల పద్నాలుగులో అప్పటి టీడీపీ ప్రభుత్వం ఆ దిశగా కొన్ని పనులు చేపట్టింది. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం పట్టించుకోనేలేదు. నాలుగేళ్ల క్రితం పెన్నా నదికి వచ్చిన వరదల్లో ఈ ఆశ్రమంలో కొంత భాగం కోతకు గురైనా పట్టించుకోలేదు. ఇక్కడికి వచ్చే పర్యాటకులకు విశ్రాంతి గదులు, ఇతర సౌకర్యాలు కల్పించాలని స్థానికులు కోరుతున్నారు.
మన నెల్లూరు జిల్లాలో ఉండేటటువంటి అన్ని స్కూల్స్ నుంచి కూడా ఇక్కడికి పిల్లలు వస్తూ ఇక్కడ గాంధీ గారు చేసినటువంటి సేవలను, తర్వాత ఆయన ఏ ఏ పనులు చేశారో అన్నీ కూడా తెలుసుకునేదానికి వీలుంది. గాంధీ గారు మ్యూజియం కూడా ఒకటి ఏర్పాటు చేసి ఉన్నారు. దీన్ని డెవలప్మెంట్ చేయడానికి ప్లే గ్రౌండ్, కొన్ని రకాలైనటువంటి ఆట పరికరాలని సప్లై చేస్తే బాగుంటుంది. అదేవిధంగా కొన్ని ఉచితమైనటువంటి బస్సులు కూడా ఏర్పాటు చేసి ఈ ప్రాంతాన్ని విజిట్ చేసే విధంగా చేస్తే ఇంకా గాంధీ ఆశ్రమం గురించి, గొప్పతనాన్ని గురించి తెలుసుకుంటే వాళ్ళలో దేశభక్తి పెరుగుతుందని నా యొక్క ఆలోచన.
పర్యాటకుల సంఖ్య రావాల్సినంతగా కనపట్లేదు నాకు. అలా ఉండాలి అన్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత చొరవ తీసుకొని ఒక బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి రావడానికి ఒక బస్సు సౌకర్యం లాంటిది ఏదైనా ఏర్పాటు చేయడం, పర్యాటక శాఖ నుంచి ఆధారంగా నిధులు ఇచ్చి, దాంతోపాటుగా ఈ ఆశ్రమం దగ్గరికి రాగానే గాంధీ గారి జీవితం, పొనక కనకమ్మ గారి జీవితం ఏమని తెలిస్తే కూడా ఒక డిజిటల్ ఏదైనా వీడియో చూపించడానికి వీలుగా ఒక వీడియో ప్రదర్శన లాంటిది ఏర్పాటు చేయడం. ఎవరన్నా ఉండాలి అంటే కొంచెం కొద్దిమంది విద్యార్థులు కానీ ఎవరన్నా ఒక నైట్ స్టే చేయాలనుకున్నా కూడా వసతి వసతి ఏర్పాటు కొన్ని గదులు లాంటివి కూడా నిర్మాణం చేస్తే చాలా బాగుంటుంది నాకు అనిపిస్తుంది.
ప్రతి సంవత్సరం వరదలు రావడంతో ఈ పెన్నా నది గర్భంలో కలిసిపోతూ వస్తూ దాదాపుగా ఆరు ఎకరాల వరకు పెన్నా నదిలో కలిసిపోయింది. ఇంకా ఈ ఆశ్రమంలో వరదలు వస్తే ఈ ఆశ్రమే మనుగడకే ఇబ్బంది కలిగే కలిగే అవకాశం ఉంది. ఏటి రివిట్మెంట్ వాళ్ళనేది పూర్తి చేస్తే ఈ ఆశ్రమ భూమి, అదేవిధంగా ఆశ్రమ చరిత్రకు కూడా కాపాడగలిగిన వాళ్ళం అవుతాం.
ఏటా స్వాతంత్ర్య గణతంత్ర దినోత్సవాలు ఈ ఆశ్రమంలో ఘనంగా నిర్వహిస్తారు.